Welcome back to Naganjali Chitti vlogs. తెలంగాణ ఫేమస్ sarvapindi పెట్టాను. ఈరోజు నా వీడియోలో ఎలా పెట్టానో చూడండి. సర్వపిండి కోసం ఒక 2 గ్లాసుల బియ్యం పిండి, తెలంగాణ స్టైల్ సర్వపిండి. వరంగల్లో ఇలా చేస్తాం మేము ఈ స్టైల్లో. ఇంకా 2 గ్లాసులు పోస్తున్నా నేను. ఈ 2 గ్లాసులకు ఎంత క్వాంటిటో నేను చెప్తా ఇప్పుడు. ఒక 20 పచ్చిమిర్చి, ఒక రెండు గడ్డలు ఎల్లిపాయలు, పొట్టు తీయకుండా అవసరం లేదు, మిక్సీ పడితే ఇదే మెత్తగా అయిపోతుంది. దీంట్లో ఈ 3 పట్టేటప్పుడు ఇలా జీలకర్ర వేసి పట్టాలి, కొంచెం సాల్ట్ కూడా వేసి పట్టాలి. ఇగో ఇది శనగపప్పు, నువ్వులు 2 స్పూన్ల నువ్వులు, 2 స్పూన్ల శనగపప్పు, ఉల్లిగడ్డలు 2 గడ్డలు, మీడియం సైజ్ ఉల్లిగడ్డలు, ఇవన్నీ వేసి కలపాలి. కలిపేటప్పుడు నేను మళ్ళీ చూపెడతా ఒకసారి. పచ్చిమిర్చి, వెల్లిపాయలు అన్నీ, జీలకర్ర కూడా ఇందులో వేసుకొని మనం పేస్ట్ చేసుకోవాలి. ఈ పేస్ట్ చేసుకున్నాక నేను చూపెడతాను మళ్ళీ. ఇప్పుడు జీలకర్ర, ఎల్లిగడ్డ, పచ్చిమిర్చి పేస్ట్ ఇట్లా మెత్తగా వేసుకొని ఇలా వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో వేసేటి ఇంగ్రీడియంట్స్ నేను చూపెడుతున్నా, ఏమేమి వేయాలో చూపెడుతున్నా నేను ఇప్పుడు. కొన్ని పల్లీలు ఇట్లా కొంచెం వేయించుకొని వక్క ముక్క ఇట్లా దంచుకొని వేసుకోవాలి. జీలకర్ర, అది నువ్వులు, జీలకర్ర వేసేస్తారు, నువ్వులు ఇవి, శనగపప్పు, ఇవి కొంచెం ఎక్కువనే ఏం లేదు, మన ఇష్టం, మనము ఎంత ఎంత కావాలంటే అది వేసుకోవచ్చు. నువ్వులైనా శనగపప్పు అయినా మన ఇష్టం బట్టే వేసుకోవాలి దీంట్లో. ఇలా కొంచెం కరివేపాకు, కరివేపాకుతోనే టేస్ట్ ఎక్కువ ఉంటుంది, కరివేపాకు ఉల్లిగడ్డతో టేస్ట్ ఎక్కువ ఉంటుంది. ఇక ఉల్లిగడ్డ కూడా ఎక్కువ కోసిన చూడండి నేను, 2 గడ్డలు ఉల్లిగడ్డలు ఇట్లా పొడుగ్గా కోసుకోవాలి. ఇప్పుడు మనం పచ్చిమిర్చి కారం వేసినా కూడా కొంచెము మనం ఎండు కారం కూడా వేయాలి దీంట్లో. నేను ఎండు కారం మాత్రం 1 స్పూన్ వేస్తున్నా ఎండు కారం. ఇప్పుడు దీనికి తగ్గట్టు సాల్ట్ ఇంతవరకు వేయలే కదా నేను, మిక్సీ పట్టినప్పుడు కూడా వేయలేదు. ఇప్పుడు ఒక 2 స్పూన్లు వేస్తున్నా. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కొంచెమే 1 స్పూన్ వేస్తున్నా అంతే.
ఇవన్నీ ఒకసారి కలపాలి మంచిగా. ఇక ఇట్లా మొత్తము మనం ముద్దలాగా పిసుకోవాలి. ఎక్కువ లూజుగా ఉండొద్దు, కొంచెము గట్టిగా ఉండదు. గట్టిగా ఉంటే మాత్రం గట్టిగా వస్తుంది. ఈ విధంగా పిసుకోవాలి. ఇట్లా పిసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు మనము కడాయి కొత్తుకుందాం. ఒక 2 స్పూన్ల ఆయిల్ ఇట్లా పోసుకోవాలి. ఇట్లా అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇది ఇంత ముద్ద తీసుకొని ఇట్లా పెట్టి ఇట్లా ఒత్తాలి. శనగపప్పు నానబెట్టి కూడా వేసుకోవచ్చు. ఇట్లయినా కూడా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మనం ఈ పిండిలా పిండి తడిపినాం కదా, ఈ పిండి తడిపినప్పుడే ఆ పప్పు కూడా నానిపోతుంది, దాంతో కూడా టేస్ట్ ఉంటుంది. ఇలా నువ్వులు శనగపప్పుతోనే టేస్ట్ బాగా వస్తుంది. ఇంకా ఇట్లా ఒత్తుకోవాలి. ఇప్పుడు ఇట్లా అన్ని హోల్స్ పెట్టుకోవాలి. ఇట్లా అన్ని హోల్స్ పెట్టుకోవాలి. ఈ హోల్స్ ఎందుకంటే మనకు సర్వపిండి ఎట్లా కాలింది లేనిది అనేది మనకు దీని ద్వారానే తెలుస్తుంది, ఈ హోల్స్ వల్ల. ఇప్పుడు దీన్ని మనం దీని మీద పెడదాం, పొయ్యి మీద పెడదాం. ఇంకొంచెం నూనె వేసుకుందాం. ఈ నూనె మళ్ళా సర్వపిండి అయిపోయినాక మళ్ళీ వస్తుంది మనకు నూనె. ఎక్కువ వేసినామని అనిపిస్తుంది కానీ ఈ పిండి కాలిన తర్వాత మళ్ళీ మనకు నూనె మళ్ళీ బయటకు వస్తుంది.
ఇది ఇట్లా పొయ్యి మీద పెట్టుకొని ఈ మూత మాత్రం కంపల్సరీ పెట్టాలి. ఈ ఆవిరికే ఇది ఉడుకుతుంది, లేకుంటే పిండిలా ఉంటుంది. ఒక 5 నిమిషాలు హై ఫ్లేమ్ మీదనే పెట్టాలి. పెట్టినాక తీసి చూపెడతాను నేను మళ్ళీ. ఇది అయితేనే ఉంటుంది, ఇంకోటి కూడా చేసుకుందాం. ఇది అయ్యే వరకు తొందరగా కావాలంటే ఇట్లా రెండిటాల పెట్టుకుంటే తొందరగా అవుతుంది మనకి. ఇట్లా వెడల్పాటి దాని మీద అట్లా చేసుకున్నాం అనుకో, ఇట్లా నూనె పోసుకొని మళ్ళీ సేమ్ ఇదే ప్రాసెస్ ఇట్లా ఒత్తుకోవాలి. ఎంత సన్నగా ఒత్తుకుంటే అంత సన్నగా వస్తుంది. మందం కావాలనుకుంటే మందం కూడా ఒత్తుకోవచ్చు. నేను అదే ముద్దని చూడు ఎంత వెడల్పు ఒత్తినా. అట్లా సన్నగా అంటే సన్నగా, లావు అంటే లావు, ఎంత ఎట్లా అంటే ఎవరికి ఇష్టం ఉన్నట్టు వాళ్ళు చేసుకోవచ్చు. ఇట్లా మధ్యలో హోల్స్ పెట్టుకోవాలి. పెట్టుకుని ఇప్పుడు మళ్ళీ దీంట్లో కూడా సేమ్ ఆయిల్ పోసుకోవాలి. ఇది అదైనాక ఇది పెట్టుతాను. ఇగో ఇట్లా ఈ విధంగా ఇట్లా కాలాలి ఇది. ఇప్పుడు మనము ఇది సర్వపిండి పెట్టేటప్పుడు ఇక్కడే ఉండాలి, లేకుంటే ఈ అడుగు మొత్తం మాడుతుంది, సైడ్ అసలు కాలనే కాలది. మనం ఏంటంటే దీన్ని ఇట్లా తిప్పుకుంటూ ఉండాలి. అప్పుడు వెనకటైతే పొయ్యిల మీద చేసేటోళ్ళు, ఇప్పుడు ఇక మనకు పొయ్యిలు లేవు కాబట్టి గ్యాస్ మీద చేసుకోవాలి. కానీ ఇది మాత్రం తప్పకుండా మనం ఇక్కడ నిలబడే చేయాలి. ఈ సర్వపిండి మాత్రం ఇక్కడ నిలబడి ఇట్లా కాల్చుకుంటూ ఉండాలి. ఈ నూనె ఇది కాలినాక మొత్తం నూనె అంతా బయటకు వచ్చేస్తుంది. ఇట్లా కాల్చుకోవాలి. ఇది చూడండి, ఇగో ఇది కాలుతూనే ఉంది, అట్లా వేస్తూనే ఉన్నది సర్వపిండి. ఇది మాడితే మాత్రం టేస్ట్ ఉండదు, మంచిగా దూరగా కాల్చుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది.
ఇట్లా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఇప్పుడు హోళ్ళలో కనబడుతుంది చూడు, అందుకనే హోల్స్ పెట్టినాం మేము. మనము ఈ హోళ్ళలో కనబడుతూ ఉంటుంది మనకు కాలిందా లేదా అనేది. ఈ విధంగా కాలవాలి. మా వీడియోని సపోర్ట్ చేయండి. మంచి మంచి వీడియోలు పెడతాను నేను. అయిపోయింది. ఇంకా ఇట్లా కాలాలి. ఇప్పుడు ఇది మళ్ళీ పొయ్యి మీద పెడుతున్నాను నేను. ఈ ఆయిల్ ఉంది కదా, ఇది దీంట్లో పోసుకోవాలి ఇట్లా, అంతే. ఇంకొకటి చేసినప్పుడు కూడా సేమ్ దీని ఆయిల్ ఇంకో దాంట్లో పోసుకోవాలి. ఇదే ప్రాసెస్లో చేసుకోవాలి అంతే. ఇక పెద్ద కష్టం ఏం కాదు. ఇప్పుడు దీనికి ఒక్క ఆయిల్ చుక్క కూడా ఉండదు. ఇంకా ఇట్లా ఇట్లా మూత పెట్టుకోవాలి దీనికి. ఇది కూడా ఒక 5 మినిట్స్ ఇట్లా మూత పెట్టుకొని తర్వాత తీసుకోవాలి. వరంగల్ స్పెషల్ సర్వపిండి రెడీ అయింది. ఇది ఎలా ఉందో మీరు కామెంట్లో చెప్పండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నాగంజలి చిట్టి ఛానల్ని.